మీడియా వారికి వందనాలు. ఈరోజు పెద్దల్లో ఒకరైనటువంటి బంగారు రామన్న గారు, అలాగే మన వీరుని వాళ్ళు మా ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇంతకాలానికి సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది లైబ్రరీలో చేయవలసిన కార్యక్రమం, యూనివర్సిటీలో చేయవలసిన కార్యక్రమం, మరి మరో చోట చేయవలసిన కార్యక్రమం. కానీ ఒక స్లమ్ ఏరియాలో పెట్టాలి అనేది మా కోరిక. మరి ముఖ్యంగా నా స్వార్థం ఉంది ఇందులో. వీధికి సార్ని తీసుకొచ్చి ఒక్కసారి ఈ స్లమ్ని చూపించాలి. చూపించి ఎంత దీనస్థితిలో ఉందో ఈ వీధిని డెవలప్ చేయడానికి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడానికి, మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడానికి.
పుస్తకావిష్కరణ అయింది కదా, ఇది శ్రీ మంగళగిరి ప్రసాదరావు గారి పుస్తకం. ఇది వర్గీకరణ అని. ఇది ఆయన రాసినటువంటి మొట్టమొదటి పుస్తకం కాదు ఇది. ఎందుకంటే ముందు దళితులు దళితులని ఎన్నో పుస్తకాలు రాశారు. ముఖ్యంగా ఈ రెల్లి భాష మీద ఆయన నిఘంటువు రాశారు, డిక్షనరీ అనమాట. దాంట్లో ఏమిటి, ఒరియా, తెలుగు, హిందీ, రెల్లి భాషలకి పదాలన్నిటికీ ఈక్వలెంట్ వర్డ్స్ అనమాట. చాలా ముఖ్యమైనటువంటి, ఎందుకంటే రెల్లి జాతి తాలూకా స్వాభిమానం అనేది ఆ భాష మీద ఆధారపడి ఉంటుంది, ప్రజల మీద ఆధారపడి ఉంటుంది. ఆ విషయాల్లో నేను శ్రీకాకుళంలో పుట్టినవాడిని. శ్రీకాకుళం, ఈ విజయనగరం, బొబ్బిలి, విశాఖపట్నం ఈ ప్రాంతాల్లో రెల్లి జనాభా ముఖ్యంగా ఉంటుంది. తర్వాత వలస వెళ్ళారు మిగిలిన జిల్లాలకి, మిగిలిన రాష్ట్రాలకి, మిగిలిన దేశాలకి, మయన్మార్. సో ఈ రెల్లి భాష గురించి, రెల్లి జాతి గురించి కృషి చేసిన వాళ్ళలో నేను ఎవరి మంగళగిరి ప్రసాదరావు గారి అటువంటి మహానుభావుని తప్ప ఎవరిని చూడలేదు. ఆయన ఎంత చేశారంటే నేను ఆయనతో ఇదే కాదు, నేను చాలా మురికివాడలు తిరిగాను ఇక్కడ. ఇప్పుడు ఇంతకన్నా ఇది చాలా మెరుగైనటువంటి కాలనీ ఇది. నేను విశాఖపట్నంలో ఉన్నటువంటి మురికివాడల్లో ముఖ్యమైనటువంటి జనాభా రెల్లి జనం. వాళ్ళు పార్వతీపురం నుంచి, బొబ్బిలి నుంచి కన్స్ట్రక్షన్ వర్క్, ఏదో మిగిలిన ఉద్యోగాలు, ఉపాధుల కోసం వచ్చిన వాళ్ళు ఉంది. నేను యాక్చువల్గా కరోనా వచ్చిన ముందు నేను ఇక్కడ ఉన్నటువంటి మురికివాడల్లో ఒక్కొక్క మురికివాడ సముదాయంలో 6 గంటలు, 7 గంటలు కూర్చున్నాను నేను. ఎందుకంటే వాళ్ళ తాలూకు సమస్యలు ఏమిటి, ప్రతి కాలనీ తాలూకు సమస్యలు ఏమిటి. ఇప్పుడు ఏమైందంటే మన భారతదేశంలో ఏదో అయోధ్య రాముడి టెంపుల్ అని, అమరావతి రాజధాని అని, అసలు ప్రజల సమస్యలు ఎవరికీ ఖాతరు లేదు. సో నా ఉద్దేశం ఏమిటంటే ప్రజల సమస్యలు ప్రజలు చర్చించాలి, అప్పుడే మీలో చైతన్యం వస్తుందని. ఆ సమస్యలకి మన పరిష్కారం డిమాండ్ చేయాలి. ఒక ఓటు ఇచ్చినప్పుడు ఆ ఓటు తాలూకు విలువ ఏంటంటే నా సమస్యలు నాకు పరిష్కారం కావాలి. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కాలనీ తాలూకు సమస్యలు ఏమిటి, ఆ సమస్యలకి పరిష్కారాలు ఏమిటి కావాలి, దాని మీద డిమాండ్ చేయాలి. అది ప్రజా మేనిఫెస్టో అని నేను ప్రోగ్రాము 2014 నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి స్లమ్స్ అన్నింటిలో చేశాను. ఇక్కడ మన వైజాగ్లో ఆల్మోస్ట్ 300-400 స్లమ్స్ ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ ఆల్ స్లమ్స్ విజిట్ చేశాను. చాలా చాలా చోట్ల నేను 6 గంటలు, 7 గంటలు వాళ్ళతో కూర్చుని వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి నేను చేసిన హుదూద్ టైం నుంచి. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు సుప్రీంకోర్టు వారు చాలా ఇంపార్టెంట్ చరిత్రాత్మకమైనటువంటి ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. దాంట్లో ఏంటన్నారంటే ఒక షెడ్యూల్ కాస్ట్ అనేది ఒక హోమోజీనియస్ గ్రూప్ కాదు, అది దాంట్లో చాలా అసమానత్వం ఉంది. ఇప్పుడు వాళ్ళల్లో రెల్లి జాతి దళితుల్లో దళితులు ఆయన చేసే పుస్తకం రాశారు, హిందీలో కూడా అనువదించబడింది. సో అటువంటి దానికి ఏంటంటే అందులో మళ్ళీ ఆ వర్గీకరణలో మళ్ళీ వర్గీకరణ చేయాలి అని సుప్రీంకోర్టు అది మొట్టమొదట చాలా మంచి ఇంపార్టెంట్ జడ్జిమెంట్ ఇచ్చారు. దాని ప్రకారం ఏం చేశారు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక one man committee Rajiv Ranjan Mishra గారిని వేశారు. ఆ కమిటీకి నేను రాశాను, చూడండి మీరు రెల్లి జాతికి న్యాయం చేయాలి, ఎందుకంటే వాళ్ళ జనాభా లెక్కలు సరిగ్గా చేయలేదు. మనకి భారతదేశంలో 2011 తర్వాత ఇంకా జనాభా లెక్కలు లేవు. మోడీ గారు ధర్మం అంటూ ఆయన ఎక్కడా కూడా డేటా తీసుకోలేదు. సో ఆయన జనాభా లెక్కలు చేయలేదు. సో ఇప్పుడు 2021లో చేయవలసిన జనాభా లెక్క అవ్వలేదు. సో దాంతో ఏమైందంటే ఈరోజు మనకి ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది వీళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ సరిగ్గా పూర్తి ముందు జనాభాలో సరిగ్గా లెక్క పెట్టారా? ఇప్పుడు రెల్లి అనేది డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి మన రాష్ట్రంలో, 40-50 నేమ్స్ ఉన్నాయి. శ్రీకాకుళంలో ఎన్నో పైడి అని అదని ఎన్నో ఉన్నాయి నేమ్స్. అవన్నీ ఇక పరిగణించి అది కౌంట్ చేయాలి. అది చేయాలని చెప్పేసి నేను రాజీవ్ రంజన్ మిశ్రా గారికి నేను లెటర్ రాసి, మీరు ఒక్క వ్యక్తిని మీరు మీట్ అవ్వాలి, మీకు చాలామంది జిల్లాల నుంచి మీకు మంచి మంచి రిప్రజెంటేషన్ ఇచ్చారు, అది చాలా ఇంపార్టెంట్ అది. కానీ మీరు మంగళగిరి ప్రసాదరావు గారిని మీరు ఆహ్వానించి ఆయనతో మీరు సంప్రదించండి అని రాస్తే ఆయన టెలిఫోన్ చేసి మన మంగళగిరి ప్రసాదరావు గారితో కూడా ఆయన చర్చించారు, ఆయన కమిషన్. సో మీకు రెండు మూడు విషయాలు ఏంటంటే, ఇక్కడ ఈరోజు మనం డాక్టర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో, డాక్టర్ అంబేద్కర్ గారి ఆశీర్వచనంతో ఈరోజు ఈ పుస్తకం ఆవిష్కరించబడింది. ఈ పుస్తకంలో చాలా రచన అంటే పద్యాలు ఉన్నాయి, కానీ పద్యాలే కాకుండా ఈ రెల్లి జాతి తాలూకు దాని మీద ముందున్నటువంటి రిపోర్ట్లు, ఉషా మెహ్రా కమిటీ అని, రామచంద్రరాజు కమిటీ అని ఎన్నో రిపోర్ట్స్ ఉన్నాయి. వాళ్ళందరూ చెప్పారు ఈ జనాభా లెక్కలు తప్పు, వాళ్ళ తాలూకు సరైనటువంటి లెక్కలు వేయండి, వాళ్ళు న్యాయం చేయండి, దళితుల్లో వాళ్ళు చాలా వెనుకబడినటువంటి వాళ్ళు అని. సో దాని మీద ఆయన చాలా డేటా కలెక్ట్ చేశారు. నా ఉద్దేశంలో ఈరోజు మనం ఈ పుస్తకం మన ఆంధ్ర రాష్ట్ర